ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఇప్పటికైనా తెనాలిలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా జరుగుతున్న వైశ్యుల పంచాయతీ ఒక కొలిక్కి వస్తుందా అని తెనాలిలోని వైశ్యులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. తెనాలి బోసు రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సత్రం కమిటీ పాలకవర్గ ఎన్నికల నిర్వహణ విషయంలో వైశ్యులలోని రెండు గ్రూపుల మధ్య తలెత్తిన వివాదం చిలికి చిలికి గాలివానలా తయారైన విషయం విదితమే. ఇప్పటికే ఒక వర్గం అధ్యక్షుల ఎన్నిక పూర్తయిందని ప్రకటించగా, మరో వర్గం తాము సర్వసభ్య సమావేశం మే నెల నాలుగవ తేదీన నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. మంగళవారం దేవస్థానంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ దేవస్థానం పాలకవర్గ సభ్యులు, దేవస్థానం మాజీ చైర్మన్ నూకల వేణుగోపాలరావు అనుమతితో ఈ ప్రకటన చేశారు. ఈ నెల పదమూడవ తేదీన నిర్వహించ తలపెట్టిన సర్వసభ్య సమావేశం అనివార్య కారణాల వల్ల వాయిదా వేశామని, ఈ సమావేశం మే నాలుగో తేదీన నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించారు. దేవస్థానం పాలకవర్గం కాలపరిమితి ముగిసిందని, కొత్త పాలకవర్గాన్ని నియమించాలని జరుగుతున్న పరిణామాలు ప్రజలందరికీ తెలిసిందే. అయితే ఈ నెల పదమూడవ తేదీన సర్వసభ్య సమావేశం నిర్వహించాలని ప్రస్తుత పాలకవర్గం నిర్ణయించగా, వైశ్యులు రెండు వర్గాలుగా విడిపోయి ఇరు వర్గాల వారు ఇతర కులాల వారిని తమకు అండగా తెచ్చుకొని ఆ సమావేశంలో రచ్చరచ్చ జరిగి చివరకు తోపులాట వరకు సాగింది. దీంతో సమావేశం వాయిదా పడిన విషయము విదితమే. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల్లో ఒకరు ఈ నెల పదిహేనవ తారీఖున ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించగా, మరో వర్గం హాజరు కావద్దని ప్రకటించింది. అయినప్పటికీ ఒక వర్గం సభ్యులు హాజరై ఏకగ్రీవంగా నూతన పాలకవర్గాన్ని ఎన్నుకున్నారు. ఇది ఇలా ఉంటే ఆ రోజు జరిగిన సంఘటనలపై దేవస్థానం పాత పాలక వర్గం నూతనంగా ఎన్నుకోబడ్డామంటున్న వర్గంపై పోలీసు కేసు పెట్టారు. వైశ్యుల దేవస్థానంలోకి వైశ్యులు కాని వారిని తెచ్చి దేవస్థానం ఆఫీస్ తాళాలు పగలగొట్టారు అంటూ పోలీసులకు పాత పాలక వర్గం ఫిర్యాదు చేశారు. ఈ నెల పదిహేనున జరిగిన ఏకగ్రీవ ఎన్నికల విషయంపై ఏఎస్పీ గుంటూరు ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయంపై సీరియస్ అయిన గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ కొత్తగా ప్రకటించుకున్న పాలకవర్గ సభ్యులను కొందరిని, పాత పాలకవర్గాన్ని కొందరిని పిలిపించి డిఎస్పీ చేత విచారణ జరిపించారు. పాత పాలకవర్గం వారు ఇచ్చిన కేసును ఎఫ్ఐఆర్ కూడా కట్టారని తెలిసింది. ఇప్పటికైనా ఇరు వర్గాలు సమస్య లేకుండా ఒక్కటై కొత్త పాలక వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటారా, లేక ఇదే విధంగా ఘర్షణలు పడతారా అనే విషయంపై పోలీసులు ఆరాధిస్తున్నారు. మరోప్రక్క దేవస్థానం వద్ద పోలీసులు పహారా ఇంకా కొనసాగుతూనే ఉంది. దేవస్థానం కేవలం వైశ్య కులానికి చెందిన అమ్మవారు. అలాంటప్పుడు మే నాలుగో తారీఖునైనా ఒక్కటై సర్వసభ్య సమావేశం నిర్వహించి ఒకటవుతారా, లేక ఇరు వర్గాలు మా కమిటీ మాదేనంటూ ఇద్దరు భీష్మించుకుంటారా అన్నది ప్రశ్నగా మారింది. ఈ దేవాలయంలో రాజకీయ ప్రమేయం లేకుండా వైశ్య కులస్తులే సమస్యను పరిష్కరించుకోవాలని ఒకవైపు పోలీసులు, మరోవైపు వైశ్య ప్రముఖులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఈసారైనా వైశ్యులంతా ఒక్కటై ప్రశాంతంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాలక వర్గాన్ని ఎన్నుకోవటం జరుగుతుందని ఆశిద్దాం. ఇలా కాకుండా కోర్టుల చుట్టూ, నాయకుల చుట్టూ ప్రదక్షిణలు చేసి కాలం గడుపుతారో కాలమే నిర్ణయిస్తుంది. రాజకీయ ప్రమేయంతో ఘర్షణలు తప్ప ఏ ప్రయోజనం ఉండదని వైశ్యులే బాహాటంగా చెప్పుకుంటున్నారు. అసలు ఈ దేవాలయం సత్రం కమిటీ పాలకవర్గం ఎన్నికల కోసం ఎందుకు ఇంత పోటీ అంటే, నెలకు పది లక్షల రూపాయల ఆదాయం, కోట్లాది రూపాయల నిల్వలు, అమ్మవారికి పెద్ద ఎత్తున బంగారం, అమ్మవారి ఉత్సవాలు భారీ నిర్వహణ, అంగరంగ వైభవంగా దసరా ఉత్సవాలు, తెనాలి పట్టణంలో ఉన్న మిగతా ప్రధాన దేవాలయాలతో సమానంగా అమ్మవారికి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. తెనాలిలో సుమారుగా ఇరవై ఐదు వేల మంది వైశ్యులు ఉన్నారని చెప్పుకుంటారు. పెద్ద సంఖ్యలో ధనవంతులే ఉన్నారు. దాదాపు అందరూ వ్యాపారస్తులే. అమ్మవారి దేవస్థానం పాలకవర్గంలో ఉన్నామంటే అది ఒక ప్రిస్టేజ్గా ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ పోటీ. దీనికి తోడు రాజకీయ రంగు కూడా పులుముకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఘర్షణలకు కారణం అదేనేమో అంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ కొణిజేటి రోశయ్య ఆధ్వర్యంలో ఈ దేవస్థానం ఎంతో ప్రశాంతంగా ఉండేది. ప్రస్తుతం ఆ వాతావరణం కరువైంది. ఏది ఏమైనా ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా ఈ సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుందని ఆశిద్దాం.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ ఈ నెల ఏప్రిల్ పదమూడవ తేదీన జనరల్ బాడీ సమావేశానికి సమాయత్తమై అందరికీ లెటర్స్ పంపించడం జరిగింది. మరి ఆ రోజున అనివార్య కారణాల వల్ల మరి రసాభాస చేసి సభ నిర్వహించడానికి వీలు లేకుండా చేసి మరి సభని వాయిదా వేయడం జరిగింది. జరిగిన తదుపరి మరి ఒక సభ జరిగిన తర్వాత ప్రజ సభ్యులందరికీ తెలియపరిచిన తర్వాత మరలా సభ జరపాలి అంటే మరి వాళ్ళందరికీ కూడా మళ్ళా నోటీస్ పంపించాలి. ఫలానా రోజు సమావేశం నిర్వహిస్తున్నాం, మీరందరూ మళ్ళా సభకు రండి తెలియపరచాలి. అట్లా లేకుండా కేవలం రెండు రోజుల్లోనే సభ అంటే అది అది కుదిరే వ్యవహారం కాదు. యాజ్ పర్ రూల్ ప్రకారంగా కూడా మనం సర్వసభ్య సమావేశం ఎప్పుడైనా నిర్వహించాలంటే ఒక ఈసీ మీటింగ్ వేసుకొని దానిలో ఒక డేట్ నిర్ణయించుకొని పబ్లిక్ జనరల్ బాడీ సభ్యులు వెయ్యి మందికి తెలియపరిచి సమావేశం జరుపుకొని ఆ సమావేశంలో తీసుకునేటువంటి నిర్ణయాలే కరెక్ట్గా ఉంటాయి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఎవరు పడితే వాళ్ళు పుస్తకం పెట్టుకొని వాళ్ళు సంతకాలు పెట్టుకొని సభ్యులు కా జనరల్ బాడీ సభ్యులు కాని వాళ్ళతో రోడ్డు మీద వెళ్ళేవాడిని పిలిచి సంతకాలు పెట్టుకొని మేము సభ నిర్వహించుకున్నాం, మేము కమిటీ అంటే ఇది ప్రజలు మెచ్చేది కాదు, హర్షించదగింది కాదు. గుర్తుపెట్టుకోండి, ప్రజ మనకి జనరల్ బాడీ సభ్యులు వెయ్యి మంది ఉన్నారు. సభ సజావుగా జరుపుకుందాం, సభ నిర్ణయానికి కట్టుబడి మేమందరం కూడా ఉంటాం. అంతేగాని జనరల్ బాడీ సభ్యుల నిర్వహణ కాకుండా మీరు కేవలం అధికారం అదిను తర్వాతను ఏదో మా ఏదో మా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చేసి మనం మనందరం వైశ్యులం, వైశ్య కమ్యూనిటీ, మన కులదేవత మన అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను. రేపు మే నాలుగవ తేదీ ఆదివారం నాడు జనరల్ బాడీ సభ్యులందరూ సక్రమంగా చక్కగా టైంకి ఇచ్చేసి మీ అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని మీ మీ అమూల్యమైనటువంటి సలహాలు సంప్రదింపులు ఇచ్చి, అబ్బాయి ఇట్లా కాదు, ఈ రూట్లో వెళ్దాం, ఇలా చేసుకుందాం, ఎలక్షనే జరుపుకుందాం, లేదు ఏదైనా సరే సభా నిర్ణయానికి కట్టుబడి మేము ఉంటామని ఇందు మూలంగా తెలియపరుస్తూ, అలానే మరి ఏడవ తేదీ మన అమ్మవారు మన కులదేవత పుట్టినరోజు, అది కూడా వైభవంగా తెనాలి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క వైశ్యుడు అమ్మవారి పుట్టినరోజు నాడు మన పిల్లల పుట్టినరోజు జరుపుకుంటుంటాం. మన కులదేవత మన అమ్మవారి పుట్టినరోజు కూడా ఘనంగా జరుపుకుందాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క సభ్యుడు అందరికీ కూడా మరలా ఇప్ ఇవాళ నుంచి లెటర్స్ పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ లెటర్ తీసుకొని వచ్చి మేము స్థానంలో కూర్చొని కార్యక్రమాన్ని సజావుగా జరపడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా సభ వాయిదా ఎందుకు పడింది అంటే మరి సభ సభ్యులు కాని వాళ్ళు, జనరల్ బాడీ సభ్యులు కాని వాళ్ళు, ఇతరులు అన్యులు లోపలికి వచ్చేసి మరి అది రసాభాస చేశారు. కాబట్టి ఆ రోజు వాయిదా పట్టడానికి ముఖ్య కారణం పదమూడవ తేదీన మరి ఆ రోజున అడిషనల్ ఎస్పీ గారు అంటే సుప్రజ గారు గుంటూరు నుంచి ఇచ్చేసి ఆమె బైలా అంతా తీసుకెళ్లారు. మరి ఇలా పది పదిహేను రోజులు టైం తీసుకొని సభ జరుపుదామని చెప్పి వారు చెప్పెళ్ళటం కూడా జరిగింది. ఇది ఆమె అడిషనల్ ఎస్పీ గారు చెప్పిన మాటే మేము ఇప్పుడు మీకు చెప్తున్నాము, ఇందుట్లో అబద్ధం ఏం లేదు.
ఈ సమావేశం జరపడానికి గల కారణం, ఈ నెల పదమూడవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున జరగవలసినటువంటి సర్వసభ సమావేశం అనుకోని రీతిలో వచ్చిన ఇబ్బంది మూలకంగా వాయిదా వేయటం జరిగింది. మేము ఆ రోజు చెప్పున్నాం. మళ్ళా తర్వాత సర్వసభ సమావేశం ఎప్పుడు జరిగేది, ఎప్పుడు జరిపేది తెలియజేస్తానని చెప్పన్నాం. కాబట్టి రేపు నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే నెల నాలుగో తారీఖు ఆదివారం సర్వసభ సమావేశం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో మీకు ఇంతకుముందు ఏ విధంగా అయితే మనం లెటర్ ద్వారా ఈ మెసేజ్ని అందించామో అదే విధమైనటువంటి రీతిలో మీకు ఆ లెటర్లు అందజేయబడతాయి. మీరు సకాలంలో విచ్చేసి దీనిని పోయిన జరిగిన పోయినసారి జరిగినటువంటి రసాభాస కాకుండా ప్రతి ఒక్క ఓటర్కి కూడా పోలీసు వారి అనుమతితోనే, వారి సంరక్షణలోనే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా గుర్తింపు కార్డు లెటరు తీసుకువస్తే ఆ ఉన్నటువంటి విధానంతోనే లోపల పంపిస్తారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా మీటింగ్ జరిగేటువంటి విధానం. ఈ విధానంలో మనం ముందుకెళ్ళి మనకి దేవాలయానికి అప్రతిష్ట లేకుండా మనం చేసేటువంటి పని మర్యాదపూర్వకంగా అన్నీ సక్రమంగా జరుపుకుందామని చెప్పి మేము రేపు నాలుగో తారీఖు నాడు నిర్ణయించున్నాం. కాబట్టి ఈ సమావేశాన్ని అందరూ కూడా సహృదయంతో దిగ్విజయంగా జరపాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ రోజున కమిటీ వారు సర్వసభ సమావేశం నిర్వర్తించడం కోసం డేటు అవన్నీ అనౌన్స్ చేస్తాను. అనౌన్స్ చేసే సందర్భంలో నన్ను కూడా పిలిస్తే ఈ కార్యక్రమానికి నేను కూడా హాజరయ్యాను. ఈ రోజున ఈ సర్వసభ సమావేశంలో పలానా తారీఖు అంటే ఇది మన నాలుగు ఐదు ఇరవై ఐదున సర్వసభ సమావేశం ఉదయం పూట జరుగుతుందని వీళ్ళు తెలియపరుచున్నారు. పదమూడు ఐదు పదమూడు నాలుగు ఈ సర్వసభ ఆదివారం నాడు పోయినసారి జరిగిన సర్వసభ సమావేశంలో జనంలో జరిగిన చిన్న గందరగోళానికో డిపార్ట్మెంట్ వారు ఆ రోజున పదిహేనవ తారీఖు జరుపుతామని చెప్పి తెలియపరిచి ఉన్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో మేము డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పని కమిటీ వారు చెప్పి ఉన్నారు. దాని కొనసాగింపుగా వాళ్ళు ఇవాళ ఈ డేట్ని అనౌన్స్ చేశారు. అంటే పదమూడవ తారీఖు తర్వాత జరగబో సర్వసభ సమావేశానికి కమిటీ వాళ్ళు నిర్ణయించిన తారీఖు ఇది. పోతే ఆ రోజున పోయినసారిలాగా జరగకుండా తగిన మార్పులు అవన్నీ చేస్తానని కూడా వీళ్ళు చెప్పున్నారు. దీని కొనసాగింపుగా శ్రీ చిన్న బాలస్వామి గారు, తెనాలి బాలస్వామి గారు అంటే అమ్మవారి పీఠాధిపతులు, వారి వారు కూడా ఈ విషయాన్ని తెలియపరచడం జరిగింది. వారు కూడా దీన్ని హర్షించి మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ సభ ఖచ్చితంగా నిర్వర్తించండి, దానికి నా ఆశీస్సులు ఉంటాయని కూడా స్వామివారు చెప్పున్నారు. స్వామివారి అనుమతితోనే ఈ మాటను నేను చెప్తూ ఉన్నాను. మళ్ళా స్వామివారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికీ తెలియపరుస్తానన్నారు. కాబట్టి మీరు కూడా గౌరవప్రదంగా ఆలోచించి ఏది మంచి నిర్ణయం ఆ రోజు సభకు విచ్చేసి చక్కగా సభా నిర్ణయాన్ని, అంటే రేపు జరిగేది సభే, దానిలో ఎలా జరగాలి, ఆ తదుపరి కార్యక్రమాలు ఎన్నికలు ఉంటాయా ఏమిటా అనేది జనం యొక్క, అంటే జనం అంటే ఈ జనరల్ బాడీ జనరల్ బాడీ సభ్యుల యొక్క నిర్ణయానుసారం అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూగా ఆ వర్క్ అంతా లెక్కసరిగా అంటే కరెక్ట్గా ప్రాసెస్ ప్రకారమే ఈ పాత కమిటీ వాళ్ళు పూర్తి చేస్తారని వాళ్ళ చేస్తారనే నమ్మకంతో నాకు కూడా ఉంది. కాబట్టి మీరు కూడా, నేను కూడా సర్వసభ సమావేశంలో నేను కూడా ఒక మామూలు సభ్యుడినే కాబట్టి నాతో పాటు ఉన్న సభ్యులు మిగతా వాళ్ళంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అమ్మవారి కృప కృపకి పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. జై వాసవి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.